2021 సంవత్సరంలో అత్యధిక ట్వీట్స్ సాధించిన సౌత్ ఇండియన్ మూవీస్ లిస్టుని ఇటీవల ట్విట్టర్ రిలీజ్ చేసింది. పవన్ కళ్యాణ్ నటించిన వకీల్ సాబ్ చిత్రం సౌత్ ఇండియన్ టాప్ 10 మూవీస్లో 5th place దక్కించుకుంది. తెలుగు చిత్రాలన్నింటిలో టాప్ 1 ర్యాంక్లో తన సత్తా చాటింది వకీల్ సాబ్. అల్లు అర్జున్ నటించిన తొలి పాన్ ఇండియా మూవీ పుష్పను, మహేష్ బాబు నటించిన ప్రతిష్టాత్మక చిత్రం సర్కారు వారి పాటను, రామ్ చరణ్, ఎన్టీఆర్, రాజమౌళిల కాంబినేషన్లో అత్యధిక భారీ బడ్జెట్తో రూపొందించిన పాన్ ఇండియా మూవీ త్రిబులార్లను వెనక్కి నెట్టి అత్యధిక ట్వీట్లతో ముందుకు దూసుకుపోయాడు వకీల్ సాబ్. టాలీవుడ్ ప్రెస్టీజియస్ మూవీస్ని మించి వకీల్ సాబ్ హయ్యెస్ట్ ట్వీట్స్ని పొందటానికి ప్రధాన ఆకర్షణగా నిలిచాడు పవన్ కళ్యాణ్. మూడేళ్ల విరామం తర్వాత పవన్ నటించిన చిత్రం కావటంతో వకీల్ సాబ్ పట్ల సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ చిత్రం గురించి అప్ టు డేట్గా ట్విట్టర్ని బాగానే ఫాలో అయ్యారు ఫ్యాన్స్. దాని ఫలితంగా ట్రెండింగ్లో టాప్ 1గా నిలిచింది వకీల్ సాబ్. ఇక ట్విట్టర్ విడుదల చేసిన టాప్ 10 సౌత్ ఇండియన్ మూవీస్ వివరాల్లోకి వెళితే అత్యధిక ట్వీట్లతో తమిళ చిత్రం మాస్టర్ నెంబర్ 1 స్థానాన్ని పొందింది. తమిళ చిత్రం వాలిమై రెండవ స్థానాన్ని, మరో తమిళ చిత్రం బీస్ట్ మూడవ స్థానాన్ని పొందాయి. జై భీమ్ తమిళ చిత్రం నాలుగవ స్థానాన్ని సాధించింది. తెలుగు చిత్రం వకీల్ సాబ్ ఐదవ స్థానాన్ని సాధించింది. తెలుగు చిత్రాల్లో ఫస్ట్ ప్లేస్ను పొందింది. త్రిబుల్ ఆర్ ఆరవ స్థానంలో నిలవగా సర్కారు వారి పాట ఏడవ స్థానంలో నిలిచింది. పుష్ప ఎనిమిదవ ర్యాంకు సాధించింది. తమిళ చిత్రం డాక్టర్ తొమ్మిదవ స్థానంలో ఉంది. కన్నడ చిత్రం కేజీఎఫ్ చాప్టర్ 2 10వ స్థానాన్ని పొందింది. ఓవరాల్ ఆఫ్ tollywood movies first place సాధించిన వకీల్ సాబ్ చిత్రంతో పవన్ కళ్యాణ్ స్టామినా మరోసారి స్పష్టమైంది.